హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంకా నేనైతే వీడియోస్ పెట్టగా వన్ మంత్ అయిపోయింది కదా. ఈ వ్లాగ్ వచ్చేసి one month vlog. One month కంటిన్యూస్గా ఒకటే వర్క్ చేశాను. ఇంక ఇది అయితే వన్ మంత్ వ్లాగ్. ఈ వన్ మంత్ వీడియోస్ ఎందుకు పెట్టలేదు అనేది చెప్తాను. ఇది వచ్చేసి శివరాత్రి రోజు తీసిన క్లిప్. మార్నింగ్ టైంలో అలా పూజ చేశాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. టూ టైమ్స్ అయితే పూజ చేసుకుంటాను శివరాత్రి రోజు. వన్ మంత్ నుండి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే మేమైతే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాము. అన్ని సర్దడంలో కొంచెం బిజీగా ఉన్నాను నేనైతే.
ఒక ఖర్చు పోయి
కర్చిపా ల్యాప్టాప్ బ్యాగ్ ఏది?
అన్నిటినే పెట్టేసిన.
ఎలా? పద పద పద.
ఉంది కదా, పర్సు గిట్ల ఉంది కదా,
ఉందా చూడు జాగ్రత్తగా.
నాన్న నా కొత్త షూస్ తీసుకురా. నాన్న కొత్త షూస్ బొమ్మలు తీసుకురా.
వేసుకో వేసుకో వేసుకో.
అక్క అమ్మకి అమ్మకి నాన్న కావాలంట. చూడొకసారి ఏడిపోస్తుందంట. హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న ఫ్రెండ్స్, మా మా అమ్మ ఏడుస్తుంది ఫ్రెండ్స్. పాప thank you friends, bye. అమ్మా, నీకు నాన్న లేదా?
ఇంకా అలా అయితే మా ఆయన అయితే వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఇక్కడ మా అమ్మాయి చూసారా, ఈ వీడియో నాకు ఎందుకు తీయాలి అనిపించింది అంటే నేను ఇలా సాడ్గా కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. మా అమ్మాయి అసలు ఏం పట్టించుకోదు అనుకున్నా, అంటే వాళ్ళు చిన్నవాళ్ళు కదా అని అనుకున్నాను. కానీ మా పెద్దమ్మాయి ఏమో రాలేదు, కానీ మా చిన్నమ్మాయి మాత్రం నా పైనే వచ్చి కూర్చొని, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నేనున్నా కదా, నాన్న లేకుండా మాయలే, నాన్న ఆఫీస్కి వెళ్ళిండు కదా, నేనున్నా కదా అని అలా కన్నీళ్ళు వస్తూ ఉంటే తుడుస్తూ ఉంది. నిజంగా చాలా బాగా అనిపించింది. అంటే వాళ్ళకేం తెలీదు, వాళ్ళు ఏం పట్టించుకుంటారు అనుకున్నాను, కానీ మా అమ్మాయి నిజంగా మంచిగా ధైర్యం చెప్పింది.
అమ్మ నీకు ఎందుకు నాన్న కావాలి? అయిపో నువ్వు నువ్వు ఏడ్స్తే నాకు కూడా ఏడుపు వస్తుంది.
మా పెద్దమ్మాయి అసలు ఏం పట్టించుకోవట్లేదు ఏడుస్తుంటే అనుకున్నాను, కానీ పాపం లాస్ట్లో ఒక మాట అనింది, నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది అని. అప్పుడు అర్థమైంది. ఇంకా సరే అని కొంచెం ధైర్యం తెచ్చుకొని బాగున్నాము.
ఇంక ఇది అయితే మా అమ్మాయికి సైన్స్ ఫేర్ అవుతే స్కూల్లో ఇంకా తనకు ఒక ప్రాజెక్ట్ ఉంటే చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా అలా మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్తుంది, డైలీ స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం. ఇంకా మా చిన్నమ్మాయి కూడా స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా ఇప్పుడైతే బాగా అలవాటైపోయింది. ఇప్పుడు మంచిగా వెళ్తుంది స్కూల్కి. ఇంకా హోలీ రోజు ఏమో యాక్టివిటీ ఉంటే యాక్టివిటీ ఉంటే చేస్తున్నారు వాళ్ళ టీచరు. ఇంకా అలా అనమాట. ఇంక ఇలా అయితే డైలీ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం, వాళ్ళకి ఇంకా తినిపించడం, ఏదో ఒకటి వండడం, ఇంక ఇదే సరిపోతుందనమాట. ఇంకా దీంతో పాటుగా మేము వేరే ఊరికి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇంకా ప్యాకింగ్ కూడా చేస్తున్నాను. నాకు టైం ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని ప్యాకింగ్ అలా చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళు ఊరికే బోర్గా ఫీల్ అవుతున్నారని చెప్పేసి ఈ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేయమన్నాను. ఇంకా ఏదో అలా చేస్తున్నారు. మా పెద్దమ్మాయి ఎలా చేస్తే మా చిన్నమ్మాయి అలా చేస్తుంది. ఈ సాంగ్ మీకు ఏమన్నా తెలిస్తే గెస్ చేస్తే కనుక చెప్పండి, మా అమ్మాయిలు చేసే సాంగ్ ఏమై ఉంటుందో. ఇంకా అది అనమాట. ఇంక ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. నేను కాశ్మీర్ ఉత్సవం ఇలా అది వీడియో పెట్టాను కదా, దాంట్లో సెరామిక్ బౌల్స్ అయితే తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇవే అనమాట. ఈచ్ వన్ థర్టీ రూపీస్, బాగా అనిపించింది. ఇంకా ఈ గ్లాస్ ఐటమ్స్, ఇవి సెరామిక్ ఐటమ్స్, ఇంక ఇవైతే మీకు చూపించలేదులేండి. నేను నుమాయిష్కి వెళ్ళినప్పుడు ఒక fifteen hundred two thousand rupees పెట్టి సెరామిక్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ప్లేట్స్ అవన్నీ, అంటే రెసిపీస్ అలా చేసినప్పుడు గార్నిష్ అదే ఏమంటారు లాస్ట్కి ఫైనల్గా చూపించడానికి ప్లేట్లో డెకరేషన్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అవి తీసుకున్నాను. ఇంకా మేమైతే ఎవ్వరు లేకుండా మా ఇద్దరు పిల్లలు నేను ఒక టెన్ డేస్ వరకు అయితే ఉన్నామన్నమాట. డే అంతా బాగానే ఉంటాం కానీ నైట్ కాగానే ఏదో తెలియని భయము, ఎవరో దొంగలు వస్తారు అని అట్లని కాదు, కానీ నేను చిన్న బల్లిని చూసినా ఒక పురుగుని చూసినా ఏం చూసినా కానీ భయపడతానమాట. నాకు నైట్ టైం ఎందుకో భయం వేస్తుంది, ఇంకా అదంతే. ఇలా భయపడతాను. కనీసం ఏమన్నా హారర్ మూవీస్ కానీ స్టోరీస్ కానీ వినకుండా చూడకుండా ఉంటానా అంటే నాకు నచ్చేటివి అవే. డైలీ ఒక హర్రర్ మూవీ అయినా అలా ఒక క్లిప్ అయినా చూడాల్సిందే అనమాట. మార్నింగ్ చూస్తా, నైట్ టైంలో భయపడతాను. ఇంకా టెన్ డేస్ తర్వాత మా అత్తమ్మకి ఒకసారి అడిగాను అనమాట, రండత్తమ్మ అంటే మా అత్తమ్మేమో ఇంకా నేను వచ్చి ఏం చేయాలి తర్వాత వస్తానులే అని అనింది. మెయిన్గా మా అత్తమ్మకు బోర్ వస్తుంది ఇక్కడికి వస్తే, ఇంకా ఆమె ఉండలేదు నాకు తెలుసు అది. ఇంకా అందుకే తర్వాత మా మమ్మీని అడిగాను అనమాట, అమ్మ మేము ఒక్కరమే ఉంటున్నాం, నాకు ఉండాలనిపించట్లేదు రా అమ్మ అని అంటే మా అమ్మ అనింది నువ్వే రావచ్చు కదా అని అన్నది. కాకపోతే మా వెరోనికకు స్కూలు మళ్ళీ పోతుంది కదా అందుకని చెప్పేసి నేను ఉండేది పిల్లలకు స్కూల్ కోసము, మళ్ళీ నేను నేను రాలేను అని అంటే ఇంకా మా మమ్మీ వచ్చిందనమాట.
కలర్ పెట్టు. ఆగు వేరు.
మా మమ్మీ అయితే టెన్ డేస్ ఉంది. మా మమ్మీ నా దగ్గర ఉండడం ఇదే ఫస్ట్ టైం టెన్ డేస్ అనుకు ఇదే ఫస్ట్ టైము.
హ్యాపీ హోలీ. అక్కకు పెట్టు నువ్వు.
నా దగ్గరే కాదు ఎక్కడ కూడా అసలు మా మమ్మీ ఎక్కడికి వెళ్ళినా కానీ వన్ డే టూ డేస్ కన్నా అస్సలు వెళ్ళదనమాట.
హ్యాపీ హోలీ.
ఇంకా ఫస్ట్ టైం అయితే నా కోసం టెన్ డేస్ ఉంది.
రోడ్ పైకి వెళ్ళొద్దు.
చిట్ ఇక్కడ రా తల్లి నువ్వు. సూపర్ బాగుంది. హ్యాపీ హోలీ.
అవి చలి.
ఇక
కొన్ని ప్యాకింగ్ అయితే చేసేసాము గ్లాస్ ఐటమ్స్. ఇంకా ఆ తర్వాత హోలీ కూడా వచ్చేసింది. ఇంకా మా మేడమ్స్ అయితే అలా మంచిగా వాళ్ళిద్దరే హోలీ ఆడుకున్నారు. ఇంకా అప్పుడప్పుడు మా మమ్మీ ఉన్నప్పుడే ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా చేసేసాను. నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా ఇంకా ఒక్కదాన్నే చేసుకోవడం కంటే అని. ఇంకా మా మమ్మీ ఉన్నప్పుడే ఎక్కువ శాతం ప్యాకింగ్ అయితే చేసేసాను. ఒక రోజేమో గ్లాస్ ఐటమ్స్ చేశాను అనమాట. ఆ గ్లాస్ ఐటమ్సే చాలా టైం తీసుకుంది. అవి పగిలిపోకుండా ఉండాలని చెప్పేసి ఒక్కొక్క దానికి మెత్తటిది ఇలా ఉంటుంది కదా, మరి దాన్ని ఏమంటారో తెలియదు కానీ అలా కవర్ లాంటిది ఒకటి పెట్టేసి ప్యాకింగ్ అయితే చేసాము. నెక్స్ట్ డే అయితే బట్టలు సదిరేసామన్నమాట.
ఏ మాట అది?
నాకు ఫుల్ హెడేక్గా ఉంది.
టమాటా.
ఇంకా అలా అని ఒక గ్రీన్ టీ తాగుదామని బయటికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని గ్రీన్ టీ తాగేసి వచ్చాను.
టమాటా ఆటనా? అదంతా ఎవరు క్లీన్ చేయాలి మరి?
నేనే.
వచ్చేలోపు మా అమ్మాయి చూడండి ఎలా చేసిందో, మొత్తం ఇలా చేసి
నీకు చేయొచ్చా క్లీనింగ్?
చెయ్యొచ్చు.
పెట్టేసింది.
ఇదంతా నేనే వేసా కవర్లన్నీ.
అదంతా ఎవరు క్లీన్ చేస్తారు అంటే నేనే క్లీన్ చేస్తా అనింది. సరే అని చెప్పేసి నువ్వే క్లీన్ చేయమని చెప్పేసి ఇంకా తనకే చెప్పేసాను అనమాట. ఏదో కొంచెం కొంచెం చేసేసింది క్లీనింగ్ అయితే. ఇంకా అలా అయితే నడుస్తుంది అనమాట పిల్లలతో. ఇంకా వీళ్ళు చేసే అల్లరి పనులు, మధ్యలో ప్యాకింగ్, ఇంకా అలా అయితే ఒక ట్వంటీ డేస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక కొన్ని రోజుల్లో మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు నా ప్యాకింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. మొత్తం ప్యాకింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఎవరు క్లీన్ చేస్తారు అంటే నేనే చేస్తానని చెప్పింది. సరే చేయమని చెప్తే ఇంకా ఇక్కడ చూసారా తనే చేస్తుందనమాట. ఒక్కొక్క టమాటా తీసుకెళ్ళి సింక్ దగ్గర కడిగేసి ఇంకా కౌంటర్ టాప్ అయితే కొంచెం క్లీన్ చేసేసింది మేడం. ఈసారి లగేజ్ సదరడం చాలా కష్టంగా ఉంది. ఎప్పుడైనా కానీ మేము ఎన్ని స్టేట్లు మారినాం కానీ ఎప్పుడైనా కానీ నేను మా ఆయన్నే చేసుకున్నాము. ఈసారి ఇంకా మా సార్ కూడా లేరు, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. దానికి తోడు మేము ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏ స్టేట్కి మళ్ళీ వెళ్ళకూడదు అనుకున్నాము. కాకపోతే తప్పట్లేదనమాట, ఇంకా వెళ్తున్నాం మళ్ళీ. ఇవి కూడా అన్ని గ్లాస్ ఐటమ్సే. ఒకరోజు కొన్ని చేశాను, ఇంకో ఈ రోజైతే ఇలా కొన్ని మట్టి పాత్రలు ఇవి ఇవన్నీ కూడా కొంచెం మంచిగా తోమేసి నీట్గా తుడిచేసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం రిస్క్ ఉండకుండా ఈజీగా వర్క్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా ప్యాకింగ్ చేసేయాలి. మా అమ్మాయిలని అయితే ఇలా ల్యాప్టాప్ ముందు అయితే కూర్చోబెట్టేశాను అనమాట. మరి ఇంతకన్నా బెటర్ ఆప్షన్ ఇంకొకటి లేదు నాకు. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అలా అయ్యింది. ఇంక ఇది అయితే మళ్ళీ నెక్స్ట్ డే. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఇంకొన్ని ప్యాకింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను.
మళ్ళీ మనం వెళ్ళగానే ఇవన్నీ తోమేసేయాలి, ఆరాలి. ఇంకా అవన్నీ అంటే మళ్ళీ వాటర్ అక్కడ ఉంటాయో లేదో, మళ్ళీ ఉన్నా కానీ అన్నీ ఒకేసారి తోమడం కష్టం కదా. ఇక్కడైతే నాకు హెల్పర్ ఉన్నారనమాట ఈ గిన్నెలు తోమడానికి. దాంతోపాటుగా మనం కొన్ని తోముకోవచ్చు, వాళ్ళు కొన్ని తోమితే ఈజీగా నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా డైలీ కొన్ని కొన్ని ఇలా తోమేసి నీట్గా అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అలా అయితే అవన్నీ కూడా ప్యాకింగ్ చేశాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం, ఒక్కొక్క రోజు గ్లాస్ ఐటమ్స్, ఒక్కొక్క రోజేమో మనం వండుకునే గిన్నెలు ఉంటాయి కదా అవి. ఇంకా అవన్నీ అలా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇవన్నీ ప్యాక్ చేసి అట్ట డబ్బాలో వేసేస్తానమాట. కొన్ని అయితేనేమో అట్ట డబ్బాలో వేసాను, కొన్ని అయితేనేమో బట్టలు, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బస్తాలు ఉంటాయి కదా దాంట్లో వేసామన్నమాట. అంటే అన్ని బాక్సెస్ అయితే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయని ఇంకా బస్తాలు అయితే కొంచెం బెటర్గా ఉంటాయేమో అని ఇంకా దాంట్లో కూడా వేసేసాం అలా. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఈవినింగ్ టైంలో మా పిల్లలకి దోశలు వేసి ఇచ్చేసాను. ఎందుకంటే నేను నైట్ టైంలోనే ప్యాకింగ్ అంతా చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే పిల్లల్ని తీసుకెళ్ళడం తీసుకురావడం అట్లా బిజీగా ఉంటుంది. ఈవినింగ్ అయితే కొంచెం స్నాక్స్ అలా చేసి ఇచ్చేసి ల్యాప్టాప్ దగ్గర వాళ్ళు కూర్చుంటారు. నేను ఇంకా బిందాస్గా ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అంతా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక ఈ ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసి దులిపేసి మొత్తం క్లీన్ చేసి ఇచ్చేసేయాలి. ఇలా అయితే అన్ని డబ్బాలలో కొన్ని, బస్తాలలో కొన్ని అలా అయితే వేసేసానండి. నాకు ఎలా పాసిబుల్గా అయితే అలా. ఈ ప్యాకింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కానీ మళ్ళీ కాస్ట్ ఎక్కువ, మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా పెట్టాలి కదా. ఇంకెందుకులే నేను చేసేది ఏముందని నేనే చేసుకుంటాను. కాకపోతే నాకు మెయిన్గా దుమ్ము పడట్లేదు. ఇవైతే గ్లాస్ ఐటమ్స్ అనమాట. ఇవి ప్యాక్ చేసినవన్నీ గ్లాస్ ఐటమ్స్ పక్కకు పెట్టేశాను. మార్నింగ్ టైంలో బాగానే ఉంటున్నాను కానీ నైట్ కాగానే చుక్కలు కనిపిస్తున్నాయి నాకు. ఇంక ఇలా అయితే కబోర్డ్ మొత్తం ఖాళీ అయిపోయింది. కొన్ని కొన్ని ఉన్నాయి, అంటే ఇప్పుడు ఇంకా కొన్ని డేస్ ఉంటాం మేము ఇక్కడ, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని అలా ఉంచేసాను అనమాట. రైస్ కానీ కొన్ని పప్పులు, రోజు వండుకునే కారం ఉప్పు అలా. ఇంక ఇవన్నీ సదిరేసేయాలి. ఎంత సదిరినా కానీ లాస్ట్ మినిట్ వరకు సదరాల్సినవన్నీ ఉంటానే ఉంటాయి. ఇంకొక టూ త్రీ డేస్ అయితే మా అత్తమ్మ వస్తారనమాట. అప్పుడు ఇంకా మొత్తం కలిపి సదిరేస్తాం అన్నీ. ఇంకా మా అత్తమ్మ వస్తారు కదా, హెల్ప్ చేస్తారు కదా అని మనం ఏం సదరకుండా ఉన్నామనుకోండి, వచ్చిన వాళ్ళకి వాళ్ళకి బర్త్డేనే అవుతుంది. ఇంకా అందుకే ఆల్మోస్ట్ అన్నీ మనం సదురుకుంటే ఇంకా ఇవన్నీ వ్యాన్లో పెట్టడము ఇంకా అదే పెద్ద వర్క్ ఉంటుంది ఆ రోజైతే. ఇంక ఇప్పుడు టైం అయితే సెవెన్. డైలీ ఇలా ఈవినింగ్ టైంలో చేస్తున్నాను. ఇంకా సదిరినవన్నీ కూడా ఒక రూమ్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే సదిరినవి.
నేను నీట్గా ఉండాలనే అన్నీ తోమేసి సదిరేస్తుంటే ఇంకా ఇవి క్లోజ్ చేయలేదనమాట. ఇంకా కొన్ని వేసేయొచ్చు కదా అని క్లోజ్ చేయకపోతే ఇందులోకేమో అన్నీ కాక్రోచులు పోయి మంచిగా డ్యాన్స్ చేస్తున్నాయి అనమాట. అందుకే ఒక బెడ్షీట్ అయితే కప్పిన. ఇంక ఇలా అయితే అన్నీ పెట్టేశాను. ఈ వెళ్ళిన తర్వాత అన్నీ తీస్తేనే నాకు సామాన్లు దొరుకుతాయి. ఎందులో ప్లేస్ ఉంటే అందులో వేసేసాను. ఏ బాక్స్లో స్పేస్ ఉంటే అందులో వేసేసాను. ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేస్తుంటే ఇది కనిపించింది మీగడ. చాలా డేస్ నుండి చేయాలి చేయాలి అనుకున్నాను, ఇంకా చేయలేదు. ఇప్పుడు చేయక తప్పట్లేదనమాట. చూస్తేనేమో మిక్సీ గిన్నెలు ఏం లేవు. ఇక మిక్సీ పట్టేంత ఓపిక కూడా లేదని చెప్పేసి మీగడ డైరెక్ట్ అలానే వేసాను. లాస్ట్కు బిస్కెట్ అయింది, చూపిస్తాను చూడండి. ఇంకా కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను. నాకు గొంతు మొత్తం పోయింది అసలు. టాన్సిల్స్ మరీ ఘోరంగా అయిపోయి అసలు ఒక ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా రావట్లేదు. ట్యాబ్లెట్ రిటర్న్ వచ్చేస్తుంది. ఇది చూసారా, అద్భుతం జరిగిపోయింది. ఇంక ఇలా అయిందనమాట నెయ్యి అయితే. మిక్సీ పట్టడానికి ఏం లేదని చెప్పేసి డైరెక్ట్గా పెట్టాను, కానీ వేస్ట్ అయిపోయింది ఎక్కువగా. ఇంకా నైటు వంట చేసుకోవడానికి ఏం ఓపిక లేకుంటే సింపుల్గా రైస్ పెట్టేశాను. మార్నింగ్ చేసిన పప్పుచారు అదే ఉందనమాట. ఈ వన్ మంత్ నియర్గా మా నైట్ టైంలో ఎక్కువగా నేను రైస్ తినను, కానీ ఇంకా మళ్ళీ నా ఒక్కదాని కోసం చపాతీ రొట్టె ఏం చేసుకుంటామని ఇంకా అలా రోజు నైట్ అన్నమే తినేసాను. ఇంకొకసారి కర్రీస్ కూడా ఏమి ఉండకుండా ఇలా పచ్చడితో కానిచ్చేసాను అనమాట. నెయ్యి చూసారా ఎంత కొంచెం వచ్చిందో, అలా వచ్చిందనమాట అంత కొంచెం. ఇంకా నా ఫేవరెట్ కారం పొడితో అన్నం అయితే తినేస్తున్నాను. ఇంకా డైలీ ఇంతే అండి, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంట్లో ఏదో ఒకటి వండుకోవడం, ప్యాకింగ్ చేయడం, ఇదే సరిపోయింది. ఇంకా అందుకే వీడియోస్ ఏం తీయలేదు. సో ఇలా అనమాట మా డేస్ అయితే గడిచిపోతున్నాయి. నెక్స్ట్ ఏం స్టేట్కి వెళ్తున్నాము ఏంటి అనేది ఇంకా ముందు ముందు వ్లాగ్స్ పెడతాను కదా, అప్పుడైతే చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. ఆఫ్టర్నూన్ కాదు, నైట్ టైంలో. అస్సలు నిద్ర పట్టట్లేదు, ఫుల్గా దగ్గులేసి ఇంకా అసలు నిద్ర పట్టట్లేదు అనమాట. అసలు ఫుల్ ఇరిటేషన్గా ఉంది. సరే ఇంకా అని ఇలాచీలు ఇలాచీలు కాదు లవంగాలు ఇంకా అలా తీసుకుందామని కిచెన్లోకి వచ్చాను. సో ఇంకా అలా అనమాట. నేను పడుకోలేదని చెప్పేసి మా అమ్మాయి కూడా పడుకోలేదు. మా ఆయన ఉన్నప్పుడు మంచిగా పిల్లలు హ్యాపీగా పడుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటో వాళ్ళు కూడా అన్కంఫర్టబుల్గా ఏదో కొంచెం భయంగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మా మమ్మీ టెన్ డేస్ ఉంది కానీ అంతకంటే ఎక్కువ ఏముంటుంది చెప్పండి. ఇంకా అలా ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ అయితే మా అత్తమ్మ అయితే వస్తారనమాట. ఇంక ఈ రోజు అయితే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మా మమ్మీని మా అత్తమ్మని తీసుకొని వస్తానన్నమాట.
నీకు టైం ఎంత అయింది, పడుకోవా?
సో ఇది అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సరే మరి.
పడుకో చిట్టి.
చెల్ల పడుకో, నువ్వు పడుకో తల్లి.
పడుకుంటాను. ఫార్టీ త్రీ అవుతుంది.
Eleven forty three.
Forty three అవుతుంది.
Forty three కాదు, లెవెన్ ఫార్టీ త్రీ. ఇంకొంచెం సేపు అయితే మార్నింగ్ కూడా అవుతుంది. జోజు నాకంటే దగ్గులేసి నిద్ర వస్తలేదు, నీకేమైంది పడుకోవడానికి?